ఈ సభకి వచ్చినటువంటి పోరు బిడ్డలు మీ అందరికీ నా విప్లవాభివందనాలు. వేదిక మీద కూర్చున్నటువంటి మిత్రులు, సహచరులు అందరికీ నా అభివందనాలు. మరీ ముఖ్యంగా భరత్ కుటుంబ సభ్యులు, అందున ఆయన కన్నబిడ్డలు కృష్ణా శ్రీను వాళ్ళకి నా వేల వేల దండాలు. ఎందుకంటే దాదాపుగా యాభై ఏళ్లుగా ఈ అడవికి, ఈ నేలకి నాకు వ్యక్తిగత సంబంధం ఉంది. వివిధ స్థాయిల్లో విమోచన పార్టీ దగ్గర ప్రారంభిస్తే జనశక్తి పార్టీ వరకు వివిధ స్థాయిల్లో వివిధ సందర్భాల్లో అడవి ఉద్యమం సంక్షోభం ఎదుర్కొనేటప్పుడు, అడవి ఉద్యమంలో సమస్యలు వచ్చినప్పుడు, అడవి ఉద్యమానికి చేదోడు వాదోడుగా నిలబడాల్సినప్పుడు అప్పుడు నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి మేము చాలా సందర్భాల్లో ఈ ప్రాంతాల్లోకి వచ్చాం. భరత్ జరిగినటువంటి రాజకీయ సిద్ధాంత పోరాటంలో జనశక్తి అధికార పక్షం తీసుకోవటంలో కూడా నాతో చాలా సందర్భాల్లో సంప్రదించేవాడు. ఎన్కౌంటర్ జరిగిన తర్వాత పక్క రోజే సర్సనపల్లికి అప్పుడు అధికార ప్రతినిధిగా ఉండేటువంటి ఎంవి ప్రసాద్ నేను ఇద్దరమే వెళ్ళాం. వీళ్ళు అంటే ఇక్కడ ఉన్నటువంటి భరత్, విజయ్, రాజు, ఇట్లా వందల వేల మంది ఈ అడవి తల్లి విముక్తి కోసం, ఈ భూమి విముక్తి కోసం ప్రాణాలు అర్పించారు. వాళ్ళల్లో ఈ దేశాన్ని కాపాడేటటువంటి వీరులు వాళ్ళు. ఆ వీరుల గాథలు మనం స్తుతిద్దాం, ఆ వీరుల గాథలు మనం పాడుకుందాం, ఆ వీరుల గాథలు మన బిడ్డలకు చెప్దాం. ఆ పని కృష్ణ సీను చేస్తున్నందుకు మరొక్కసారి వాళ్ళకి నా రెడ్ శాల్యూట్స్. ఇది ఎందుకు నేను ప్రత్యేకించి చెప్తున్నానని చెప్పానంటే, ఈ గోదావరిలో అడవి ఉద్యమం చంద్రపుల్లారెడ్డి, రామనర్సయ్య, రామచంద్రయ్య లాంటి మహా గొప్ప నాయకులు కొట్లాడి సాధించి అడవి బిడ్డలకి అక్షరాలు నేర్పి, లొద్దిమానులకి యుద్ధం నేర్పి మూడు లక్షల ఎకరాలు పంచినటువంటి నేల ఈ నేల. అడవి బిడ్డలు అక్షరం నేర్చుకుని, జ్ఞానం నేర్చుకుని, మాకెందుకు ఈ అడవి మీద హక్కు లేదు, మాకెందుకు ఇక్కడ నీళ్ళ మీద హక్కు లేదు, మాకెందుకు ఈ భూమి మీద హక్కు లేదని ప్రశ్నించడం నేర్పినటువంటి గడ్డ ఈ గడ్డ.
అలాంటి గోదావరిలో మన వాళ్ళు మిత్రులు మాట్లాడారు. చాలా బాధగా, చాలా విచారంగా, చాలా దుఃఖంగా, ఎందుకు ఈ విధంగా చీలికలు పేలికలు అయిపోయాం అనే విషయాన్ని పార్టీలు, పార్టీ నాయకత్వాలు ఇప్పటికైనా ఆలోచించమని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటే పార్టీ, ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు ఏదో చాలా పేర్లు చెప్తున్నారు, ఆ సంఘం, ఈ సంఘం, ఆ పార్టీ, ఈ పార్టీ అని. అవన్నీ మనం పెట్టుకున్నాయి. కానీ మనం అందరం ఒకే కుటుంబం, ఒకే గడ్డ, గోదావరి ప్రతిఘటన ఉద్యమం యొక్క బిడ్డలవి, వారసులం. కాబట్టి ఈ వేదిక నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ గోదావరిలో ప్రతిఘటన ఉద్యమాన్ని ఐక్యం చేయండి, ఈ ప్రజలకు అండగా నిలబడండి. చేస్తున్నారు ఉద్యమం ఎక్కడికి మనం ప్రయాణించామని చెప్పంటే కనీసం మానవత్వ లక్షణాలు కూడా మర్చిపోయామా ఆలోచించమని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఉత్తర భారతదేశంలో, మధ్య భారతంలో అమిత్ షా, మోడీ ప్రభుత్వం మేము చంపుతామని ప్రకటించి మన బిడ్డల్ని చంపుతుంటే, వేటాడుతుంటే, దానికి కగారని పేరు పెడితే మనం ఏం చేస్తున్నాం? ఒక కాకి చనిపోతే చుట్టూ ఉండే కాకులు వచ్చి వాళ్తాయి, కన్నీళ్లు పెట్టుకుంటాయి, తమ బాధను వ్యక్తం చేస్తాయి, తమ తోటి సహచరి ఎందుకు చనిపోయిందో విచారంతో ఆందోళన చెందుతాయి. మరి దాదాపు ఒక ఆరు నెలల కాలంగా మధ్య భారతంలో మన ఆదివాసీ బిడ్డల్ని, పోరాడే బిడ్డల్ని రకరకాల పేర్లు పెట్టి పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేస్తుంటే నువ్వు వచ్చి సరెండర్ అవుతావా లేకపోతే కాల్చి చంపమంటావా అని ఈ దేశానికి ఉండేటటువంటి హోంమంత్రి ప్రకటిస్తున్నాడు. నేను అడ్వకేట్ని, ఆంధ్రదేశంలో హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తాను. మాకు చట్టం ఏం చెప్తుందని చెప్పానంటే, ఎవరైనా ఒక నేరస్తుడుంటే, ఎవరైనా అక్రమంగా ఆయుధాలు కలిగి ఉంటే, లేదా ఈ రాజ్యాన్ని కూల్చడం కోసం వాళ్ళ ఆయుధాలు ధరించుంటే వాళ్ళ మీద కేసు పెట్టాలా? ఇది పోలీసులు చేయాల్సిన పని. దాని మీద విచారణ జరపాలా? వీళ్ళు ఏ విధంగా ఈ రాజ్యాన్ని కూల్చడం కోసం ప్రయత్నం చేశారు అని సాక్ష్యాలు, ఆధారాలు సంపాదించి ఈ విషయాలన్నింటినీ కోర్టుకు సమర్పిస్తే, కోర్టు ఆ కేసును విచారించి అది నేరం రుజువైతే వాళ్ళని శిక్షించాలని ఈ దేశంలో రాసుకున్నటువంటి రాజ్యాంగం చెప్తుంది. మోడీ గారు అధికారానికి రావటానికి, అమిత్ షా మంత్రి పదవి చేయటానికి అదే రాజ్యాంగం, అదే చట్టం అధికారం ఇచ్చింది. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్తూ వీళ్ళు ఆ రాజ్యాంగానికి, ఆ చట్టానికి వ్యతిరేకంగా మేము కాల్చి చంపేస్తామని చెప్పి అంటుంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వాలు తీసేయండి, మనం ఏం చేస్తున్నాం? ఏయ్యా చట్టం ఈ విధంగా చెప్పింది కదా, మనుషులను పట్టుకుని కాల్చి చంపటం హత్యా నేరం కదా, మర్డర్ కేసు అంటాం కదా, ఈ మర్డర్ కేసు కదా, చంపమని చెప్పే నిన్ను చంపుతున్నటువంటి ఆ అధికారుల్ని హత్య కేసులు పెట్టి విచారించాలి కదా అని చెప్పి మనం ఎందుకు డిమాండ్ చేయట్లేదు? మనం ఎందుకు నినదించడం లేదు? మనం ఎందుకు ఆలోచించడం లేదు? అంటే ఎక్కడికి తయారయ్యామంటే ఎవడికి వాడు, నేను నా బిడ్డ లేదా నా భార్య నా కుటుంబం అనేటటువంటి చాలా సంకుచిత మనస్తత్వానికి వచ్చేసాము మనం అనేటటువంటి ఎగిరిపోయింది. ఇంకొద్దిగా దూరం అయిపోయి ఆ ఎన్కౌంటర్లో చనిపోయిన వాడు మన గ్రూపా కాదా, మన పార్టీనా కాదా? ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. విప్లవకారుల మధ్య, ఉద్యమాల మధ్య వచ్చినటువంటి చీలికలు పేలికలు ఏవైతున్నాయో దానివల్లనే అమిత్ షా ఛాలెంజ్ చేయగలుగుతున్నాడు. అదర్వైజ్ ఈ కాంట్. అది కనుక మనం ఐక్యంగా ఉంటే వారి జీవితం వల్ల కూడా కాదు మనం ఎన్కౌంటర్ చేయటం. భరత్ ఎక్కడున్నాడు అనే విషయం కనుక్కోలేకపోయారు పోలీసులు. ఊరంతా ఎన్సర్కిల్ చేశారు. భరత్ ఒక్కడే మిగిలాడు. అప్పటికే కాలు దిగిపోయింది, చేయి దిగిపోయింది, మొత్తం రక్తస్రావం అవుతూ ఉంది. అయినా తుపాకీ వదలలేదు, యుద్ధం ఆపలేదు. ఒక గడ్డివాములోకి వెళ్ళిపోయి దాంకున్నాడు. తెల్లవారిన దాకా వాళ్ళక రక్తపు మడుగులు కనిపించి ఆ గడ్డివాము వచ్చేందాకా తుపాకీ పట్టుకొని భరత్ బతికే ఉన్నాడు. తెల్లవారిన తర్వాత పోలీసు వస్తే వాళ్ళ మీద కూడా రెండు రౌండ్లు కాల్చాడు. అయినా అప్పటికే శక్తి సన్నగిల్లిపోయింది, రక్తం విపరీతంగా కారిపోయింది, ఒంటిలో జీవం లేదు, జీవం ఉంది కానీ శక్తి లేదు. ఆ పరిస్థితుల్లో కామ్రేడ్ భరత్ ఒక వీరుడులాగా మరణించాడు. ఈ వీరగాథలు మన పిల్లలకి చెప్దాం. భరత్ ఎందుకు రక్తం చిందించాడు, భరత్ ఎందుకు కాలు చెయ్యి పోగొట్టి ఒళ్ళు నుంచి రక్తం కారుతున్న తుపాకీ వదలకుండా శత్రువుకు వ్యతిరేకంగా ఎందుకు పోరాడాడు? మన కోసం పోరాడాడు, మన వృత్తి కోసం పోరాడాడు, ఈ భూమి కోసం పోరాడాడు, ఆ నీళ్ల మీద హక్కు కోసం పోరాడాడు, ఈ అడవి మీద హక్కు కోసం పోరాడాడు అని చెప్దాం. ఇలాంటి విషయాల్ని ఇప్పటికీ కొనసాగిస్తూ వాళ్ళ నాన్న యొక్క స్మృతి పదంలో ఈ సభని ఏర్పాటు చేసి మనం అందరం ఇక్కడ కలుసుకునేదానికి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చినటువంటి కృష్ణా సీనులుని మనం అందరం అభినందిద్దాం. వాళ్ళ బాటలో మనం అందరం ప్రయాణం చేద్దాం. వాళ్ళలాగా మన బిడ్డల్ని తయారు చేద్దాం. వాళ్ళలాగా వీళ్ళందరి నుంచి ప్రజలు, ఈ ప్రజలు చాలా చైతన్యవంతులు, ప్రజలే వీరులు, వాళ్ళే ఈ చరిత్రకు నిర్మాతలు, పార్టీలు నాయకులు కాదు. ఈ ప్రజల యొక్క అనుభవాన్ని, ప్రజల యొక్క ఆవేదనని, ప్రజల యొక్క రోదనని, వేదనని పార్టీలు పార్టీల నాయకులు తెలుసుకోండి, వాళ్ళ నుంచి నేర్చుకోండి. ఈరోజు ప్రజలు విప్లవకారుల ఐక్యత కావాలంటున్నారు, ఈరోజు ప్రజలు ఆదివాసీల ఐక్యత కావాలంటున్నారు, ఈరోజు ప్రజలు దేశంలో ఉండేటటువంటి పోరాటాలని ప్రజల పోరాటాలని ఐక్యం కావాలంటున్నారు. ఆ దిశగా పార్టీలు, పార్టీ నాయకత్వాలు ఆలోచించాలని, ఆ విధంగా ఈ దేశంలో మన మీద యుద్ధం చేసేటటువంటి అమిత్ షా, మోడీ ప్రభుత్వాల్ని ఆపేదానికోసం, వాళ్ళ యొక్క దూకుడిని నిలువరించేదానికోసం ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని మనం అందరం వీధుల్లోకి పోదాం, మనం అందరమీ హైదరాబాద్ పోదాం, మనం అందరమీ ఢిల్లీకి పోదాం. వాళ్ళ వల్ల వద్దా? ఎంతమందిని చంపుతారు వీళ్ళు? యాభై మందిని, ఐదు వందల మందిని, యాభై వేల మందిని, ఐదు లక్షల మందిని వీళ్ళు చంపలేరు. ఐదు లక్షల మందిని వీళ్ళు జైళ్ళల్లో వేయలేరు. వాళ్ళ జైలు చాలు. మనం ఒకవేళ నిజంగానే సిద్ధపడి బజారుల్లోకి వస్తే, వీధుల్లోకి వస్తే ఈ యుద్ధం ఆపాలా, మన బిడ్డలు చంపేటటువంటి దుర్మార్గమైనటువంటి కగారును ఆపాలని మనం వీధుల్లో కనుక వస్తే వాళ్ళ లాఠీలు, తూటాలు, జైళ్ళు మనల్ని ఏమీ చేయలేవు. నూట ఇరవై కోట్ల మంది జనాభా మనం. ఒక కోటి మంది జనం రోడ్డులోకి వస్తే వీళ్ళు ఎలా అవుతుందా? అందువల్ల ప్రజలమి మనం చాలా బలవంతులు. మనం బలహీనంగా ఉన్నామని చెప్పి అనుకొని మనం మన కర్తవ్యాన్ని మర్చిపోయి మనం ఏమరపాటుగా నిద్రపోతూ ఉన్నాం కాబట్టి ఇది జరుగుతుంది. అందువల్లనే అన్నలారా, అక్కలారా, భరత్ సంస్మరణ సభ సందర్భంగా అయినా మనం ప్రతిజ్ఞ చేద్దాం, మనం మేలుకుందాం, కళ్ళు తెరద్దాం, వీధుల్లోకి వద్దాం, మా మీద యుద్ధాన్ని ఆపమని చెప్పి చెప్దాం. పోరాడే ప్రజల ఐక్యతని, పోరాడే శక్తుల యొక్క ఐక్యతని కోరుదాం. ఆ విధంగా మనం ఈ దేశం యొక్క చరిత్రని తిరగరాద్దాం. భరత్ భారతదేశం, ఈ భరత్ సంస్మరణ సందర్భంగా ఈ భారతదేశంలో జరిగేటటువంటి అక్రమాల్ని, అన్యాయాల్ని నిలువరిస్తూ మనం ఈ దేశం మాది, ఈ సంపద మాది, ఈ దేశం మాది, ఈ సంపద మాదే, మేమే ఏలుకుంటామని నినదిద్దాం. అందరూ ఒకసారి కగార్ను ఆపేయాలని నినదించండి. కగార్ను వెంటనే, కగార్ను వెంటనే, కగార్ను వెంటనే, ఎన్కౌంటర్లన్నీ, ఎన్కౌంటర్లన్నీ పోలీసు వచ్చారు, ఎన్కౌంటర్లన్నీ, ఎన్కౌంటర్లన్నీ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.